హలో అందరికీ, welcome back to my channel. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు అయితే ఆ వినాయకుడికి ఎంతో ఇష్టమైనటువంటి ఉండ్రాళ్ళ పాయసం ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఫుల్ వీడియో లింక్ వచ్చేసి నా ఛానల్ లింక్ కింద ఉంటుంది, తప్పకుండా చూడండి. ముందైతే కొంచెం ఒక ప్యాన్లో నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అయితే వేయించి పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇదే ప్యాన్లో ఒక కప్పు పిండి తీసుకుంటే రెండు కప్పుల వాటర్ అయితే తీసుకోవాలి. రెండు కప్పుల వాటర్ వేసుకొని ఒక పావు కప్పు దాకా బెల్లాన్ని అయితే యాడ్ చేసుకొని ఒక చిటికెడంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. వాటర్ బాయిలింగ్ వచ్చిన తర్వాత కప్పు బియ్య పిండిని అయితే వేసుకోవాలి.
ఒక
మంచిగా ఉండలేం లేకుండా అయితే కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని అయితే పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇది చల్లారిన తర్వాత మనం ఈ పిండి ముద్దనైతే చపాతీ ముద్దలాగా కలుపుకొని అయితే ఉండ్రాలు అనేవి ప్రిపేర్ చేసుకోవాలి. ఇట్లా రౌండ్ షేప్లో ఉండ్రాలు అనేవి చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ఉండ్రాల పాయసం కోసం స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని దానిలోకి ఒక రెండు కప్పుల దాకా వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ముప్పావు కప్పు దాకా బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి ఉండ్రాలను కూడా వేసుకోవాలి. బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత వేసుకున్న తర్వాత ఇవి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక గిన్నెలో ఒక స్పూన్ దాకా బియ్యం పిండిని తీసుకొని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఈలోపు ఉండ్రాలు అనేవి మంచిగా ఉడికిపోతాయి. ఆ తర్వాత ఇలాచీ పౌడర్ అలాగే మనం కలిపి పెట్టుకున్నటువంటి బియ్యం పిండి వాటర్ కూడా వేసుకొని ఉడికించుకోవాలి. ఆ తర్వాత హాఫ్ కప్ పాలను కూడా వేసుకొని వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని వేసుకొని కలుపుకుంటే మన టేస్టీ టేస్టీ ఆ వినాయకునికి ఎంతో ఇష్టమైనటువంటి ఉండ్రాల పాయసం అనేది రెడీ అయిపోతుంది. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంతే.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, comment. Thank you for watching. Bye bye.